హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇకపై ఈ బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు. సాధారణంగా బ్యాంక్ కస్టమర్లు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు ఒకటి బ్యాంకుల్లో కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోవడంతో మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు కట్ అవుతుంటాయి. ఇది సామాన్యులకు చాలా భారంగా మారుతుంది. అయితే కొన్ని బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు ఇకపై వసూలు చేయరు. మధ్యతరగతి సామాన్య ప్రజలను దృష్టిలో ఉంచుకుని బ్యాంకులు కనీస బ్యాలెన్స్ ఛార్జీలు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నాయి. సేవింగ్స్ ఖాతాల్లో కనీస బ్యాలెన్స్ లేకపోయినా కనీస రుసుము వసూలు చేయరు. దేశంలో అగ్రగామి బ్యాంకులైన ఎస్బీఐతో పాటు మరికొన్ని బ్యాంకులు కనీస బ్యాలెన్స్ ఛార్జీలు పూర్తిగా రద్దు చేశాయి. ఈ బ్యాంకులన్నీ జూలై నుంచి కనీస ఛార్జీలు రద్దు చేశాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా జూలై ఒకటి నుంచి కనీస బ్యాలెన్స్ షరతులు మార్చింది. సేవింగ్ ఖాతాలపై విధించే ఛార్జీలు బ్యాంక్ ఆఫ్ బరోడా రద్దు చేసింది. ప్రీమియం సేవింగ్ ఖాతాలపై ఛార్జీలు మాత్రం కొనసాగుతున్నాయి. ఇండియన్ బ్యాంక్ కూడా కనీస బ్యాలెన్స్ ఛార్జీని పూర్తిగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. జూలై ఏడు నుంచి అన్ని రకాల సేవింగ్స్ ఖాతాలపై కనీస బ్యాలెన్స్ ఛార్జీలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. కెనరా బ్యాంక్ కూడా అన్ని రకాల సేవింగ్స్ ఖాతాలపై కనీస బ్యాలెన్స్ ఛార్జీలు రద్దు చేసింది. సాలరీ, ఎన్ఆర్ఐ సేవింగ్ ఖాతాలు కూడా ఇందులో ఉన్నాయి. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంక్ సైతం అన్ని రకాల సేవింగ్ ఖాతాలపై కనీస బ్యాలెన్స్ ఛార్జీలు రద్దు చేసింది. ఇక బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా కస్టమర్ల నుంచి మినిమం బ్యాలెన్స్ లేక ఛార్జీలు వసూలు చేయడం లేదు. కనీస బ్యాలెన్స్ రెండు వేల ఇరవై నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రద్దు చేసింది. సేవింగ్ ఖాతాల కనీస బ్యాలెన్స్ ఛార్జీలు వసూలు చేయడం లేదు. హలో ఫ్రెండ్స్, నమస్తే.